Karkataka రాశిలో పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజిల్స్ ద్వారా ఏం అడ్వైస్ ఇస్తుందో ఒకసారి చెక్ చేస్తాము. ప్రొఫెషన్ పరంగా కూడా, బిజినెస్ పరంగా కూడా సో మంచి కంపల్సరీగా మీకు సహాయం లభిస్తుంది. సో ఏంజిల్స్ ద్వారా కూడా మీకు అ- అదే అడ్వైస్ వచ్చింది. సో ఖచ్చితంగా మీకు ఎలాంటి సహాయం కావాలనుకున్నా కూడా మొహమాట పడకుండా మీ కుటుంబ మెంబర్స్, ఫ్యామిలీ మెంబర్స్ అయినా కూడా, ఫ్రెండ్స్ అయినా, శ్రేయోభిలాషులు ఎవరైనా కూడా ఖచ్చితంగా సలహా తీసుకోండి. సలహానైనా ఎలాంటి సహాయం అయినా తీసుకోండి. ఖచ్చితంగా మీరు వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు మీరు వాళ్ళకి సహాయం చేయండి. వాళ్ళ నుంచి కూడా సహాయం తీసుకుంటూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ మీరు ము- జీవితంలో ముందుకు సాగాలని ఏంజిల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో కర్కాటక రాశిలో పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజిల్స్ ద్వారా ఏం అడ్వైస్ ఇస్తుందో మనం ఒకసారి చెక్ చేద్దాము. బై టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్న పరిస్థితిలో కొంతమంది ఏదో కొన్ని విషయాలు మీకు భయపడిస్తున్నట్టయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు ఏం భయపడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడకండి. పరిస్థితులు అన్నీ స- సర్దుమట్టుకుంటాయి. తొందరలోనే మీకు అనుకూలంగా ఆ పరిస్థితులు మారుతాయని మీకు ఏంజిల్స్ ద్వారా మంచి అడ్వైస్ అయితే లభించింది. సో మీరు ఖచ్చితంగా టెన్షన్ పడకుండా ప్రశాంతంగా ఉండడానికి, ఉన్న ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి అయితే ప్రయత్నం చేయండి. సో కర్కాటక రాశిలో అశ్లేష నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజిల్స్ ద్వారా ఏం అడ్వైస్ లభిస్తుందో ఒకసారి చూద్దాము. సో మీరు ఏదైనా మొదలు పెట్టాలి అనుకున్నా, మీరు ఏదైనా ఆలోచనలు ఉంటే కూడా మీరు ఖచ్చితంగా సరైన దారిలోనే వెళ్తున్నారు. మీరు ఏం భయపడకండి, ఎలాంటి భయాలు లేకుండా మీరు ముందుకు సాగాల్సిన అవసరం ఉంది అని ఏంజిల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ వచ్చింది.